చాలా సెంటర్లు పోతాయి. ఒక వారం రోజులలో ఒక 80% పోతాయి లారీలు. ఆ తర్వాత ఒక 5-6 రోజులలో మొత్తం క్లియర్. 10 రోజులు మొత్తం కేంద్రం మొత్తం వడ్లు మొత్తం తీసుకోగలరని తెలంగాణ రైతు రక్షణ సమితి తరఫున జిల్లా కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, జిల్లాలో ఉన్న ఎంఆర్లు అందరూ కానీ నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళని దయచేసి రైతులను కష్టాల నుంచి ఎక్కియాలి. 6 నెలలు పండించే పంట 15 రోజులు, 20 రోజుల నుంచి ఇక్కడ పడిగాపలా కాసుకుంటా, వర్షం రాగానే కప్పడము, మళ్ళీ తీయడము, కప్పడం, తీయడము. ఇక్కడ ఉన్న సిఓలు కూడా బాగా సహకరిస్తారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళ ఉన్న ప్రాబ్లం మేజర్ ఏంటంటే లారీల కొరతనే. మొన్నటిదాకా స్టాక్ ఇక్కడ స్టాక్ అయిపోయింది లోకల్ లారీలు అని చెప్పి మహబూబ్ నగర్, సిద్దిపేట అంటున్నారు. ఆ వాహనాలు ఎక్కువ పెంచి తొందరగా ఈ 2-3 రోజుల్లో తీసుకోబోయగల చేస్తే రైతులు గట్టెక్కియగలరని ఈ సందర్భంగా మెదక్ కలెక్టర్ గారికి, డిపిఓ గారికి, ఆర్డీఓ గారికి, మెదక్ జిల్లా ఎంఆర్ఓ గారికి, సిఓల గారికి, అందరికీ రైతుల పక్షాన, సంఘం పక్షాన ధన్యవాదాలు తెలుపుతూ జై జవాన్, జై కిసాన్.